ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. ప్రతి నిమిషం ప్రతి ఘడియ మన కోసం శ్రమిస్తున్న పోలీసులను గౌరవిద్దాం. తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా కుక్కలే కనిపిస్తూ ఉంటాయి. నేను ఇప్పుడు ఒకరి మనోభావాలు దెబ్బతీయాలి అని చెప్పేసి వార్త చెప్పట్లేదు, కానీ టూ సైడ్స్ మాట్లాడుకుందాం. ఎప్పుడైనా పాజిటివ్స్ అండ్ నెగిటివ్స్ మాట్లాడుకోవాలి. నేను నాకు జరిగిన సంఘటన చెప్తాను. కుక్కలకి సంబంధించి ప్రజెంట్ ఇంజక్షన్లు ఇచ్చి ఏదైతే మన గవర్నమెంట్ సైడ్ చేస్తున్నారో ఆ దానికి సంబంధించి మాట్లాడుతున్నాను నేను. వందల కుక్కలు చనిపోతున్నాయి, వాటికి ఇంజక్షన్ ఇచ్చి చంపుతున్నారు, కావాలని చేస్తున్నారు, ఇదంతా మాట్లాడుతూ ఉన్నారు. ఆఖరికి రేణు దేశాయ్ కూడా దీనిపైన మాట్లాడడం జరిగింది. I accept. కానీ ఒక్క విషయం క్లిస్ట్ అండ్ క్లియర్గా మాట్లాడుకుందాం. నేను వెళ్ళే రూట్లో దారుణంగా కుక్కలు ఉంటాయి. అవి నేను ఏమనను, దాన్ని ప్రామిస్గా నేను దాన్ని ఏమీ అనను, కనీసం దాన్ని కన్నెత్తి కూడా చూడను. కానీ అది నేను వస్తున్నప్పుడు చప్పుడుకి ఎట్లా అంటే మీద మీదకి వస్తూ ఉంటుంది. ఒకసారి నేను దాన్ని చూసి ఇట్లా అరిచాను అన్నమాట గట్టిగా. అరిచేసరికంటే అది ఇంకా మీద మీదకి రావడం స్టార్ట్ చేస్తుంది. ఇప్పుడు అలాంటి కుక్కల్ని చంపడం తప్పు కాదు నా ఉద్దేశంలో. వాటికి సంబంధించి అవి మనుషుల ప్రాణాలు తీస్తున్నాయి. ఎంతోమంది చిన్నారులకు సంబంధించి ప్రాణాలు కూడా పోయాయి. అయితే ఇప్పుడు ఏంటంటే అందులో మంచి కుక్కలు కూడా ఉంటాయి కదా, వాటికి సంబంధించి ఎక్కడైనా పెట్టొచ్చు కదా అంట. అట్లా చెప్తే ఒక దగ్గర ఒక పెద్దగా ఫెన్స్లా కట్టి అక్కడ అన్ని కుక్కలు పెడితే ర్యాబీస్ ఎక్కువగా వచ్చి ప్రాణాంతకంగా మారుతుంది అంటారు. మరి ఏం చేయమంటారు? ఒక ఆప్షను జంతు ప్రియులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా దీని కింద కమెంట్ చేయండి. మీరేమనుకుంటున్నారు అంటే ఏం చేస్తే ఇవి ఏదైతే జంతువులకు సంబంధించి ఇలా చంపకుండా ఉంటున్నారో అవన్నీ ఆగిపోవాలనుకుంటే మీరు ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారో చెప్పండి. ఎందుకంటే ప్రాణాలు తీస్తూ ఉన్నాయి. కొన్ని కొన్ని మంచి కుక్కలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మంచి కుక్క చెడ్డ కుక్క అని ఎట్లా తెలుసుకోవాలి? తెలుసుకోలేం కదా. రోడ్ల మీద తిరిగే కుక్కలు అన్నిటికీ సంబంధించి పిచ్చి కుక్కలనే అనుకుంటారు. ఆ కుక్కలకి సంబంధించి ఖచ్చితంగా ఆ డాగ్స్ మన మీదకి వస్తే మనకు ప్రాణాంతకంగా ఉంటుంది, కొంచెం అటు ఇటు అయితే ర్యాబీస్ కూడా వస్తుందని చెప్పేసి అంటాం. మరి ఇవన్నీ చూసుకోవాలి కదా. ప్రజెంట్ మన జిల్లాకి సంబంధించి రంగారెడ్డి జిల్లాలో 100 కుక్కల్ని చంపేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో గత కొద్ది రోజులుగా 500కు పైగా కుక్కలను అయితే ఇంజక్షన్ ఇచ్చేసి వాటిని చంపేస్తూ ఉన్నారు. వీటికి సంబంధించి ఉమ్మడి వరంగల్ జిల్లాలో 300, కామారెడ్డిలో అండ్ 200 డాగ్స్. హైదరాబాద్లో కూడా జరిగాయి కొన్ని కొన్ని ప్లేసెస్లో. ఈ నంబర్ వింటున్నప్పుడల్లా ఎవరెవరైతే జంతు ప్రియులు ఉన్నారో వాళ్ళందరూ దీనికి సంబంధించి స్పందిస్తూ వాళ్ళందరూ ఏమంటున్నారంటే దీనికి సంబంధించి ఖచ్చితంగా మేము జంతు ప్రియులకు ఎందుకు వాటి మీద ఎందుకు యాక్షన్ తీసుకుంటున్నారు అని చెప్పేసి వాళ్ళందరూ ఏమంటున్నారంటే ఇవన్నిటిని కుక్కలకు సంబంధించి మీరు ప్రాణాలు తీస్తున్నారు కదా, ఒక్కసారైనా కూడా వాటికి సంబంధించి ఆలోచించారా? ఎవరైతే పెంచుకోలేని వాళ్ళను నడి రోడ్ల మీద పడేసిపోతున్నారో వాళ్ళందరి గురించి ఏం మాట్లాడతారు? దత్తత తీసుకునే ప్రయత్నం చేయండి అని చెప్పేసి అంటున్నారు. కొన్ని కొన్నిసార్లు దత్తత తీసుకున్న తర్వాత కూడా ఆ కుక్కలోని బిహేవియర్స్ మారట్లేవు అని చెప్పేసి తీసుకున్న ఓనర్స్ వాటిని మళ్ళీ ఆర్ఫెన్స్కి అక్కడ ఏదైతే ఆర్ఫనేజ్లో ఇస్తారో అక్కడికి వెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. మరి ఇవన్నిటి గురించి ఎందుకు మాట్లాడట్లేరు? ప్రతిసారి ఎస్, నాకు డాగ్స్ అంటే చాలా ఇష్టం, కానీ ఇప్పుడు అది నా మీదకి వచ్చి నాకు హాని చేస్తుందంటే నో, it's not. Obviously నేను ఒక ఏరియాకి సంబంధించి చిన్న చిన్న పిల్లలు, మా ఇంటి దగ్గర ఉండే పిల్లలు మా గల్లీలోకి రావడానికి భయపడతారు తెలుసా? Because అదొక కంప్లీట్ వెంచర్లా ఉంటుంది, ఆ గల్లీలోకి రావడానికి భయపడతారు. ఎందుకంటే మా గల్లీ సైడే ఎక్కువగా కుక్కలు ఉంటాయి కాబట్టి. ఇప్పుడు ఆ కుక్కలకి సంబంధించి కఠిన చర్యలు తీసుకుంటే ఒక ప్రాబ్లం, తీసుకోకపోతే జనాలకు ఒక ప్రాబ్లం. అంటే ఏం చేసినా ఏం చేయమంటారు? ఇంకోటి, వీటికి సంబంధించి యాక్షన్ తీసుకున్న పోలీసుల పైన, అదేవిధంగా చాలామంది అధికారుల పైన కేసులు కూడా నమోదవుతున్నాయి. మరి కుక్కలకి సంబంధించి ఏదైతే జరుగుతుందో ఎస్, ఇది అన్యాయమే, మరి ఏం చేయమంటారు? వాటికి సంబంధించి ఏమైనా ప్రైవేట్గా దానికి సంబంధించి ఏమన్నా ఫామ్ చేసి దాంట్లో ఉంచడము అలాంటివి ఏమైనా చేస్తే ఒక్కసారిగా అన్ని కుక్కలు అక్కడే ఉండడం అలా కూడా ప్రాబ్లం వస్తుంది. లేదు ఇలా విచ్చలవిడిగా వదిలేస్తే కూడా మనుషుల మీదకి వస్తున్నాయి. కొన్ని కొన్నిసార్లు అంటారు దాడి చేయకన్నా ముందు అది ఎందుకు దాడి చేస్తుంది, కొన్ని కొన్నిసార్లు చేస్తాయి. వాటికి సంబంధించి మనం ఏం చేసినా చేయకపోయినా దానికి హాని అనిపిస్తుందంటే చేస్తుంది, అంటే దానివల్ల మనకు కూడా హాని ఉంటుంది. మరి వీటన్నిటికీ ఒక సర్కిల్ లాగా ఫామ్ అవుతుంది. ప్లసెస్ ఉన్నాయి, మైనస్ ఉన్నాయి. గుడ్, మంచిదే. అవి మనకు ఒక్కొక్కసారి నైట్ టైంలో మనం వెళ్తున్న టైంలో సెక్యూరిటీగా కూడా పనిచేస్తూ ఉంటాయి, మనకి వెనకాల వస్తూ ఉంటాయి. ఎవరైనా వస్తే మన మీదకి అరే ఈమె మా ఊరు ఆమె, లేకపోతే ఈమె మా గల్లీ ఆమె అని చెప్పి గుర్తుపట్టి ఒక్కొక్కసారి మన మీదకి రాకుండా చూసుకుంటాం. పాజిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్స్ ఉన్నాయి. కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఫర్దర్గా వీటికి సంబంధించి ఇవన్నీ ఆగిపోతాయి, ఇవన్నీ చేయకూడదు అంటే ఏం చెయ్యాలి అనుకుంటున్నారో ఖచ్చితంగా కమెంట్ చేయండి. ప్రజెంట్ అయితే వాళ్ళపైన కేసులు నమోదు చేయడం జరిగింది. కొంతమంది కింది సర్పంచ్లకి సంబంధించి, అదేవిధంగా కొంతమంది పోలీసుల పైన కూడా కొంతమంది కేసులు అయితే నమోదు చేశారనమాట. ఇలా వీళ్ళు గ్రామాలకు సంబంధించి వచ్చి తీసుకువెళ్తున్నారు, చంపేస్తున్నారు అని చెప్పేసి. Let's see రేపటి రోజు దీనికి సంబంధించి ఫర్దర్గా ఏమైనా నోటీసులు ఏమైనా వస్తాయా ఏంటి అనేది.